హాయ్ ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్ ఆల్రెడీ మీరు అయితే చూడడం జరిగింది కదా సో మా గిరిజన ప్రాంతంలో పెళ్ళిళ్ళు ఏ విధంగా చేస్తారు అన్నదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట అది కూడా మా కు సంప్రదాయంలో అయితే ఏ విధంగా చేస్తారు అన్నది ఈ వీడియోలు అయితే మీకు క్లుప్తంగా చూపిస్తాను అలాగే చాలా చాలా కొత్తగా వింతగా ఉండొచ్చు మీకైతే సో తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నాలు అయితే చేయండి మా ప్రాంతంలో అయితే గిరిజనులు గడ్డ ప్రాంతంలోనే అనేవి చేస్తారు మేమైతే వీటిని గడ్డ అని పిలుస్తామన్నమాట మీ ప్రాంతంలో మీరు ఏమని పిలుస్తారో కూడా చిన్నది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్ సో వాటికైతే వాటి కొంచెం అవసరం కదా అందుకనే వాటర్ అయితే అడ్డుకొని పెట్టుకుంటున్నాం ప్రతి దానికి పెళ్లికి కానీ పండగ గాని ప్రతి దానికైతే ఈ విధంగా ముగ్గు పెట్టి అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది పెళ్లికి అయితే రెండు సురుకుల దగ్గర బియ్యం సో దాంతో అయితే రెండు సురుకుల దగ్గర బియ్యం వేసుకుని ముందున పెట్టుకుంటారనమాట అవి ఎందుకు అని అడిగితే మన పురాతన కాలం నుంచి చనిపోయిన డుంబలి తర్వాత దేవుడికైనా అయితే చెప్పడం అయితే జరిగిందనమాట डेसी <laughs> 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 <coughs> ан эжеке е жекев మా ప్రాంతంలో అయితే పెళ్లికి కానీ పండగ గానీ లేదంటే ఫెరంటాని కానీ వాడే ఆయిల్ అయితే అందం నూనెనే ఎక్కువ వాడతారు దీపం వెలిగించుకోవడానికి అలాగే మెయిన్లీ పెళ్ళికి కావాల్సింది ఏంటంటే ఒక డోంకి తర్వాత రెండు రకాల ఆకులు ప్రతి రకానికి ఏడు ఆకులు అనేది పెట్టుకుంటాం అనమాట సో పాటు ਮੁੰਦਲਾ ਮਕਾ ਸਾਕ ਓਕੇ ਆਪੇ ਨਾ ਚੰਬਾ ਪਰਹਾਟ ਹੈ ਬਾਏ ਯੁਦੀ ਰਾਲੀ ਮੁੰਤਾ ਜੀ ਇੰਜਲੇ ਮਿਲ ਸਕਦਾ ਜੀ ਮੈਂ ਇੰਗਣਾ ਹੀ ਵਜ ਰੰਗਣਾ ਹੀ ਵਜ ਗਸੇ ਹੀ ਵਜ ਗੋਣੇ ਹੀ ਵਜ ਹੰਡਾ ਹੀ ਵਜ ਮੰਡਾ ਹੀ ਵਜ ਰਿਆ ਹੀ ਵਜ ਚਲੇ ਹੀ ਵਜ ਮਈਆ ਗੋਗੜਾ ਪੱਲੂੜਾ ਹੀ ਆ ਟਾਡਾੜਾ ਹੀ ਆਈ ਦੀ ਤੜੇ ਰਾ ਦੀ ਹੀ ਨਈ ਨੀ ਉਪਰ ਮਾਟੀ ਹੀ ਨਈ ਜੱਟ ਜੜੋ ਹੀ ਨਾ ਨੀ ਬਾੜਾ ਮਾਤੋ ਹੀ ਨਾ ਕੀ ਜੀ ਮਈਆ ਜਬੀ ਨੰਨੀ ਅਜਲ ਅਜਲ ਲੈ ਕਰਨੀ ਦਨਾਂ ਚ ਕਿਲੇ ਪੜੀ ਜੱਡਾ ਬੋਤੂ ਕੰਦੇ ਬੋਤੂ ਕੱਟੀ ਤਾਂ ਸਮਟਾ ਬੋਦਾਂ ਮੈਂ ਤਾਂ ਆਡੀ ਓਨੇ ਮਾ ਪਾਉਲੀ ਓਨੇ ਆਈਆਂ ਲਿਓ ਬਬੂ ਰਈਆਂ ਤੜੇ ਮਾ ਚੜੀ ਆ ਸਜੀ ਮਾ ਚੜੀ ਤੜੇ ਦਰਦੀ ਦੀ ਉਪਰ ਦਰਮੋਦੀ ਆ ਹਲਾ ਲਾਦੀ ਆ ਜਲ ਜਲਦੀ ਉੱਗ ਗਈ ਦੀ ਆ ਬਦਾਰ ਰਹੀ ਦੀ ਮੈਂ ਦੇਖ ਰਹੀ ਦੀ ਗਾਹੀ ਰਾਂ ਦੀ ਆ ਜਲ ਜਲਦੀ ਆ ਬੰਦੀਆਂ ਆ ਆ ਸ਼ੋਬਿਆ ਆ ਦੀ Maii a rai ko racha maipa garre kore te eka me si tole Maii a eka cholí tole.

గడ్డలో అయితే పంచభూతాల సాక్షిగా పెళ్లి చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చేయాలన్నమాట ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంటికి వచ్చిన తర్వాత అయితే వదినమ్మలు ఉంటారు కదా వాళ్ళే రిసీవ్ చేసుకోవాలి అలాగే ఎవరైతే పెద్దన్నయ్య వాళ్ళ ఆవిడ వదిన ఉన్నారో వాళ్ళు మాత్రమే లోపల అగరబతి తర్వాత దీపం అనేది వెలిగించాలి అలాగే వెలిగించిన తర్వాత ఇంకో చిన్నయ్య వాళ్ళ ఆవిడ వాళ్ళైతే ఈ విధంగా చేస్తారనమాట అది కూడా అది కూడా పైన తెల్ల దుప్పటి గాని లేదంటే చీర గాని పట్టుకొని తర్వాత బొట్టు పెట్టుకొని లోపలికి అయితే తీసుకెళ్తారు అనమాట అది ఈ పెళ్లి యొక్క ఆచారం అని కూడా చెప్ప లోపలికి తీసుకెళ్లిన తర్వాత లోపలికి తీసుకెళ్లిన తర్వాత అయితే ధూపం వెలిగించి ఉంటాం కదా వత్తి అక్కడే కూర్చోబెట్టాలి కరెంట్ లైట్ గానీ టార్చ్ లైట్ కానీ ఉండకూడదు ధూపం లైట్ మాత్రమే ఉండాలి అదే అనమాట ఈ విధంగానే మా పురాతన కాలం నుంచి నమ్ముకుని వస్తున్న ఆచారం అని కూడా చెప్పొచ్చు దాంతో పాటు ఆ విధంగా ధూపం దగ్గర కూర్చోబెట్టడం వల్ల ఫ్యూచర్ లో వీళ్ళ జీవనం అని కూడా బాగుంటది అని అయితే మా పూర్వీకులు నమ్ముతూ వస్తున్నారు వీడియో అయితే చూసారు కదా మీకు ఏ విధంగా అనిపించిందో వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి మళ్ళీ నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతో అయితే కలుద్దాం అంతవరకు అయితే సెలవు నాకు చాలా జనాలు అడగడం జరిగింది అనమాట మన్యుం బిడ్డల్ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో అలాగే నా ఛానల్లో కూడా ఆమ్ నూనెనైతే ఏ విధంగా పొందాలని అయితే అడగడం జరిగింది సో ఈ వీడియో అయితే మీకు చెప్పడం జరుగుతుంది ఏంటంటే ఆమ్ నూనెని కొంతమందికి అయితే గివేవే ఇద్దామని అయితే అనుకుంటున్నాను అది ఎట్లానో అన్నది ఎప్పుడు అన్నది మీకైతే చెప్తాను ఆల్రెడీ నేను సేకరించడం అయితే జరిగింది ఆమ్దం పిక్కల్ని అది కూడా మీకు అందం నూనె కావాలనుకుంటే తప్పకుండా నా వీడియోస్ అయితే ఫాలో చేయడం మర్చిపోకండి